Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకా వేరే వారు కూడా చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియో అనేది అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తాయి. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. అందరూ తప్పకుండా ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. ఇది మ్యారీడ్, అన్మ్యారీడ్ ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు చూసినా, ఏ టైంలో చూసినా కూడా మీకు ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. ఈరోజు టాపిక్ ఏమిటంటే, నిన్న పౌర్ణమి ఎనర్జీస్లో మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి, మీ గురించి ఏ విధంగా ఫీల్ అయ్యారు, ఏ విధంగా ఆలోచించారు అనేది తెలుసుకోవచ్చు. పౌర్ణమి ఎనర్జీస్లో నిన్న మీ పర్సన్ ఆలోచనలు ఏంటి అనేది తెలుసుకోవచ్చు. అంటే మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించి ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఇది ఏ రిలేషన్ వాళ్ళకైనా కూడా వర్తిస్తుంది. అంటే ఫ్రెండ్స్ అవ్వచ్చు, లేదు అంటే మీరు ఎవరి గురించి అయితే తెలుసుకోవాలి అనుకుంటున్నారు, మీ హస్బెండ్ గురించి అయితే మీ వైఫ్, మీ పార్ట్నర్ గురించి అవ్వచ్చు, ఎవరి గురించి అయినా కూడా. అంటే మీరు ఏ వ్యక్తి గురించి అయితే తెలుసుకోవాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తికి సంబంధించి ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, ఇంట్రెస్ట్ అనిపిస్తేనే వాట్సాప్ చేయండి. మీరు ఎవరి గురించి అయినా తెలుసుకోవాలి అనుకుంటే కనుక పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోండి. ఫుల్ మూన్ ఎనర్జీస్లో మీ పర్సన్ మీకు సంబంధించి ఎటువంటి డ్రీమ్స్ ఉన్నాయో, అంటే మీరు ఏదైతే మీ పర్సన్ విషయంలో ఫీల్ అవుతున్నారో, మీ పర్సన్కి సంబంధించి మీకు ఎటువంటి డ్రీమ్స్ ఉన్నాయో ఆ విషయాలు, అంటే మీ డ్రీమ్స్ని నిజం చేయాలి అనే విధంగా నిన్న ఫుల్ మూన్ ఎనర్జీస్లో మీ పర్సన్ పౌర్ణమి ఎనర్జీస్లో అయితే ఆలోచనలు అనేవి చేశారంటే ప్లాన్ చేశారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మీ పర్సన్ మీరు ఏవైతే కలలు కంటున్నారో మీ రిలేషన్కి సంబంధించి, లేదంటే మీ పర్సన్ నుంచి మీరు ఏవైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, అంటే మీ పర్సన్ ఎలా ఉంటే మీకు నచ్చుతుంది, మీ పర్సన్ మీ రిలేషన్ పరంగా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి, కమిట్మెంట్ విషయం అవ్వచ్చు, ఏదైనా కూడా. అంటే ఇక్కడ మీకు మీ పర్సన్కి ప్రజెంట్ ఏదైతే కొంచెం ఈ గ్యాప్ ఏదైతే వచ్చిందో, సపరేషన్ ఏదైతే ఉందో, అంటే కొంచెం మీరు మీ పర్సన్ ఏంటంటే మనస్పర్ధలు అవ్వచ్చు, లేదంటే ఇక్కడ ఆన్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, ఏదో అంటే ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో మీ పర్సన్ అవి ఫుల్ఫిల్ చేయలేకపోయారు మీకు. ఇప్పుడు మీరేంటంటే ఈ వ్యక్తి విషయంలో హోప్స్ అన్నీ కోల్పోయారు. ఈ వ్యక్తిపై మీకు నమ్మకం అనేది పోయింది. ఈ వ్యక్తి మళ్ళీ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నిన్న ఎక్కువగా ఆలోచనలు అనేవి చేశారు పౌర్ణమి ఎనర్జీస్లో. అంటే మీ కలలు ఏవైతే ఉన్నాయో అవి నిజం చెయ్యాలి, వాటికి అంటే మళ్ళీ ప్లాన్ చెయ్యాలి. అంటే ఏ విధంగా మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అంటే తన లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ చేసుకోవాలి, మీ మధ్య ఎవరైతే అడ్డుగా ఉన్నారో వాళ్ళని ఏ విధంగా తప్పించాలి, మీ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వడానికి లేదంటే మీ రిలేషన్ అనేది కంటిన్యూ అవ్వకుండా ఏవైతే ఆపుతున్నాయో అలాంటి విషయాలు ఏ విధంగా ఈ వ్యక్తి ఎండ్ చేయాలి, ఇలా అనమాట. ఇలా నిన్న ఈ వ్యక్తి చాలా ప్లాన్ చేశారు అనేది అయితే కనిపిస్తుంది. మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీ కలలు నిజం చేయాలి. ఈ విధంగానే నిన్న ఫుల్ మూన్ ఎనర్జీస్లో ఈ వ్యక్తి ఆలోచనలు అనేవి చేశారు అనేది కనిపిస్తుంది. ప్రజెంట్ ఎనర్జీస్లో అంటే నిన్న పౌర్ణమి ఎనర్జీస్లో ఈ వ్యక్తి మీరు ఎలా ఉన్నారు, మీరు హ్యాపీగా ఉన్నారా, లేదంటే మీ పర్సన్ గురించి బాధపడుతూ ఎమోషనల్గా ఉన్నారా, మీ పర్సనల్ లైఫ్ అనేది ఏ విధంగా ఉంది, ప్రజెంట్ మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీరు ఏమైనా సఫర్ అవుతున్నారా, ఏమైనా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారా, లేదంటే ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తున్నారా, లేదంటే బాగానే ఉన్నారా, హెల్త్ పరంగా మీరు హ్యాపీగా ఉన్నారా, లేదంటే ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఇలా అనమాట. నిన్న నైట్ అంతా కూడా ఈ వ్యక్తి మీరు మంచిగా ఉండాలి, మీరు సురక్షితంగా ఉండాలి, అంటే ఏ రకమైన ప్రాబ్లమ్స్ అనేవి మీరు ఫేస్ చేయకూడదు, హెల్త్ పరంగా అవ్వచ్చు, లేదంటే ఏ రకమైన ప్రాబ్లమ్స్ అయినా కూడా మీ లైఫ్లో ఉండకూడదు, మీరు మంచిగా ఉండాలి, ఈ వ్యక్తికి దూరంగా ఉన్నా కూడా మీరు సంతోషంగా ఉండాలి. అంటే ఈ వ్యక్తి ప్రేమ ఎలాంటిదంటే ఈ వ్యక్తి నుంచి మీరు దూరంగా ఉన్నా, లేదంటే ఇక్కడ మీరే మీ పర్సన్ని కాదు అని చెప్పి దూరం పెట్టినా, ఎందుకంటే మీరు మీ పర్సన్ నుంచి ఏవైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో, మీకున్న డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫుల్ఫిల్ చేయలేకపోతున్నారు ఈ వ్యక్తి. ఇంకా మీరు కూడా విసిగిపోయి, అంటే ఈ వ్యక్తి నుంచి మీరు ఎక్స్పెక్ట్ చేసినవి ఫుల్ఫిల్ అవ్వవు, ఈ వ్యక్తి మీకు కమిట్మెంట్ ఇచ్చే అవకాశం కనిపించట్లేదు ఇలా అనమాట. ఇలా మీరు అనుకుని ఈ వ్యక్తిని మీరే దూరం పెట్టడం కానీ, లేదంటే మీ పర్సనే మీకు కమిట్మెంట్ ఇవ్వలేరు, లేదంటే ఇక్కడ మీరు ఏదైతే ఈ వ్యక్తి నుంచి ఆశిస్తున్నారో అది ఈ వ్యక్తి మీకు ఇవ్వలేరు అని చెప్పి ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టడం కానీ కనిపిస్తుంది. కానీ ఇక్కడ కారణాలు ఏమైనా కూడా, ఎటువంటి కారణంతో ఈ వ్యక్తి మిమ్మల్ని దూరం పెట్టినా కూడా ఈ వ్యక్తి మిమ్మల్ని తలుచుకుంటూనే ఉన్నారు. అంటే మీరు ఎంత దూరంగా ఉన్నా కూడా ఈ వ్యక్తి మీ సంతోషం అనేది కోరుకుంటున్నారు. మీరు మంచిగా ఉంటే చాలు ఇలా కోరుకుంటున్నారనమాట. ఇక్కడ మీరు కూడా, అంటే ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో, ఈ రీడింగ్ చూస్తున్నారో మీలో కూడా కొంతమంది మీ పర్సన్ మీకు దూరంగా ఉన్నా కూడా ఈ వ్యక్తిని ద్వేషించకుండా ఈ వ్యక్తి హ్యాపీగా ఉంటే చాలు అని కూడా మీలో చాలా వరకు కోరుకుంటున్నారనమాట. అంటే మీ పర్సన్ మీ మంచి కోసం మీరు హ్యాపీగా ఉంటే చాలు అని చెప్పి ఎలా కోరుకుంటున్నారో మీరు కూడా మీ పర్సన్ గురించి సేమ్ అలాంటి ఎనర్జీస్లోనే ఉన్నారు. పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ అనేది ఏమైపోయినా పర్వాలేదు, అంటే మీరు మీ పర్సన్కి దూరం అయిపోయినా పర్వాలేదు, మీ మధ్య ఎటువంటి సపరేషన్ వచ్చినా పర్వాలేదు, నేను చాలా హ్యాపీగా ఉంటాను, నా లైఫ్ అనేది నేను చూసుకుంటాను, నాకంటూ ఒక లైఫ్ ఉంది. అంటే మీ పర్సన్ లైఫ్లో మీరే ఉండనవసరం లేదు, మీరు లేకపోయినా తన లైఫ్ అనేది హ్యాపీగానే ఉంటుంది, ఫుల్ఫిల్ అవుతుంది అనే విధంగానే ఉన్నారు ఈ వ్యక్తి పాస్ట్లో. భయం లేదు ఈ వ్యక్తికి, అంటే మీరు దూరం అయిపోతారేమో అనే భయం లేదు ఈ వ్యక్తికి పాస్ట్లో. కానీ ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి నిన్న ఈ వ్యక్తి ఏంటంటే ఈ పౌర్ణమి ఎనర్జీస్లో చాలా లో అయిపోయారనమాట. అంటే మీరు ఎక్కడ దూరం అయిపోతారేమో అనే భయం, మళ్ళీ మీ రిలేషన్ని ఈ వ్యక్తి ముందుకు తీసుకువెళ్తారో లేదో అనే భయం, తను మళ్ళీ మీ రిలేషన్ పరంగా ఎలాంటి వర్క్ చేయాలి అంటే అది ముందుకు వెళ్ళాలి అంటే మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అంటే మీకు నమ్మకాన్ని ఇవ్వాలి అంటే ఈ వ్యక్తి ఏ విధంగా వర్క్ చేయాలి అంటే ఏ విధంగా నిలబెట్టుకోవాలి, ఎలాంటి ఆలోచనలు చేయాలి, ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి ఇప్పుడు ఆలోచిస్తున్నారనమాట. అంటే తన వల్ల అవుతుందా లేదా, మళ్ళీ మీ రిలేషన్ని నిలబెట్టుకోగలుగుతారా లేదా, ఇలాంటి భయం అంతా కూడా ఈ వ్యక్తికి నిన్న ఎక్కువైపోయింది మీ రిలేషన్ విషయంలో.
ఈ వ్యక్తి పాస్ట్లో ఏంటంటే తను మీ విషయంలో ఎంత లవ్ చూపించారంటే ఎంత లవ్ ఉంది, మీరంటే ఎంత అట్రాక్షన్ ఉంది, మీ లవ్కి ఈ వ్యక్తి ఎంత కేర్ చేస్తున్నారు, మీరు చూపించే లవ్ అవ్వచ్చు, అన్కండిషనల్ లవ్ అవ్వచ్చు, ఏదైనా కూడా ఈ వ్యక్తి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. అంటే మీరు పెట్టే ప్రతి ఎఫర్ట్స్ని కూడా ఈ వ్యక్తి చాలా హ్యాపీగానే ఫీల్ అయ్యారు. కానీ బయటికి ఆ ప్రేమని దాచిపెట్టారు ఈ వ్యక్తి. ఎందుకంటే ఈ వ్యక్తికి తెలుసు మీరు ఈ వ్యక్తి నుంచి ఎక్స్పెక్ట్ చేసింది ఈ వ్యక్తి ఇవ్వలేరు, ఈ వ్యక్తి వల్ల కాదు. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే బయట పడలేకపోయారు, తన ప్రేమని మీకు చూపించలేకపోయారు ఎప్పుడు కూడా. అంటే మీ విషయంలో అట్రాక్షన్ ఉంది, ఇలానే ఈ వ్యక్తి ఏంటంటే ఆ విధంగానే మీతో కంటిన్యూ అయ్యేవారు. కానీ మీపై ఉన్న లవ్ని ఈ వ్యక్తి ఎప్పుడు కూడా బయట పెట్టడానికి ట్రై చేసేవారు కాదు. కానీ ఇప్పుడు తనకు మీపై ఎంత లవ్ ఉంది, అసలు తను మీ విషయంలో ఎలా ఉన్నారు, తన రియాలిటీ ఏంటి, మీ విషయంలో ఎంత అన్కండిషనల్ లవ్తో ఉన్నారు, అలాంటిది మీకు చూపించాలనుకుంటున్నారు మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి. అంటే తను ఏదైతే హైడ్ చేశారో, మీ దగ్గర దాచిపెట్టారో ఆ ప్రేమనంతా మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీకు చూపించాలనుకుంటున్నారు. ఈ వ్యక్తికి ఏంటంటే పాస్ట్లో ఏదైనా కూడా ఏ ప్రాబ్లం అయినా కూడా చాలా పెద్దగా కనిపించింది అనమాట. అంటే తను చేయలేను, తన వల్ల కాదు అనే విధంగానే ఈ వ్యక్తి ట్రై చేయకుండానే ముందే ఫీల్ అయిపోయి అసలు ట్రై చేయడానికి కూడా ఈ వ్యక్తి ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టలేదు, ప్రయత్నం చేయలేదు ఈ వ్యక్తి. అంటే మీ రిలేషన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలి, తీసుకువెళ్ళాలి అంటే ఎలాంటి ఆలోచనలు చేయాలి, ఏ విధంగా ప్లాన్ చేయాలి, ఇలాంటివి ఏమీ కూడా ఈ వ్యక్తి ఆలోచించలేదు. అంటే తన వల్ల కాదు, తను చేయలేరు, అది చాలా పెద్ద ప్రాబ్లం, అది అది తను సాల్వ్ చేయలేరు ఇలా అనమాట. ఇలానే ప్రతిదీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే ప్రయత్నం చేయకుండానే ఈ వ్యక్తి భయపడుతూ ఆగిపోయారు పాస్ట్లో. కానీ ఇప్పుడు అంత పెద్ద ప్రాబ్లం అని చెప్పి ఈ వ్యక్తి అనుకున్నది ఇప్పుడు చాలా చిన్నగా కనిపిస్తుంది. అంటే అది ఏమైనా కూడా నేను ట్రై చేయాలి, నా వల్ల అయినంత వరకు నేను ట్రై చేయాలి, అది పెద్ద ప్రాబ్లం అయినా చిన్న ప్రాబ్లం అయినా మా రిలేషన్కి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా నేను దాన్ని సార్ట్ అవుట్ చేయాలి, ఇలాంటి ఆలోచనలతోటే నిన్న గడిపారు ఈ వ్యక్తి.
ఇవే ఆలోచించారు నిన్నంతా కూడా ఈ వ్యక్తి. అంటే ప్రజెంట్ మీరు రిలేషన్లో ఉన్నారా, సపరేషన్లో ఉన్నారా, లేదంటే ఆన్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉన్నారో తెలియదు. కానీ ఈ వ్యక్తి ఏంటంటే మీ రిలేషన్ పరంగా ఇక్కడ చూశారు కదా, అంటే తను ఏదైతే కంఫర్ట్ జోన్లో ఉన్నారో ఇప్పటి వరకు, అంటే తన వల్ల కాదు, నేనేమి చేయలేను కాబట్టి నేను ఇక్కడే ఉండిపోతాను, అంటే ఈ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రాను, నేను ఏ ప్రయత్నాలు చేయను మా రిలేషన్కి సంబంధించి, ఎందుకంటే నా వల్ల కాదు, నేను కమిట్మెంట్ ఇవ్వలేను. తనకున్న డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో నా విషయంలోని అవి నేను ఫుల్ఫిల్ చేయలేను. ఇలానే కదా తను ఉండి ఒక సేఫ్ జోన్లో ఉన్నారు ఈ వ్యక్తి, ఒక కంఫర్ట్ జోన్ అనేది క్రియేట్ చేసుకుని అందులోనే ఉండిపోయారు ఈ వ్యక్తి ఇప్పటి వరకు కూడా. కానీ ఇప్పుడు దాని నుంచి బయటకు రావాలనుకుంటున్నారు. అది ఎంత కష్టమైందైనా కూడా నేను హ్యాండిల్ చేసుకోవాలి, ఎందుకంటే నా రిలేషన్ అనేది దూరం అయిపోతుంది, నేను ఆ బాధను తట్టుకోలేను. ఈ వ్యక్తి ఏంటంటే ఇప్పటి వరకు కూడా కొంచెం ధైర్యంగా ఉన్నారు, ఇప్పుడు ఆ ధైర్యం అనేది కూడా కోల్పోతున్నారనమాట. భయం అనేది పెరిగిపోతుంది వ్యక్తికి, ఎందుకంటే మీరు ఇంకా దూరం అయిపోతారేమో అనే భయం. ఆ భయం ఉండడం వల్ల ఇప్పుడు ఏదైనా కూడా నేను స్టెప్ తీసుకోవాలి అని చెప్పి ఈ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వస్తున్నారనమాట. ఎంత పెద్ద ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇప్పుడు ఈ వ్యక్తి వాటిలన్నింటినీ హ్యాండిల్ చేయాలి అనుకుంటున్నారు. తనకి మీపై ఉన్న రియల్ లవ్ ఏదైతే ఉందో అది మీకు చూపించాలి అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీకు చాలా కొత్తగా కనిపిస్తారనమాట. అంటే పాస్ట్లో ఎలా ఉండేవారు, ప్రాక్టికల్గా ఉండేవారు, మీ విషయంలో ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉండేవారు కాదు, జస్ట్ అట్రాక్షన్ అనేది ఫీల్ అయ్యేవారు. మీరు ఏదైనా కూడా షేర్ చేసుకున్నా కూడా ఈ వ్యక్తి మీకు ఆ టైం ఇచ్చేవారు కాదు, వినేవారు కాదు. ఎందుకంటే ఈ వ్యక్తికి తెలుసు తన వల్ల ఏది కాదు, మీరేం చెప్పినా తను చేయలేరు కాబట్టి వినడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించేవారు కాదు. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఈ వ్యక్తిని చూసి మీరే ఆశ్చర్యపోతారు. తను మీకు చూపించే లవ్ని, అంటే మీపై చూపించే కేరింగ్ని చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అలా చేంజ్ అయ్యి ఈ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రాబోతున్నారు. కమ్యూనికేషన్కి అంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీకు మీ పర్సన్కి మధ్య ఏదైతే కమ్యూనికేషన్ ఉందో దాన్ని ఈ వ్యక్తి స్టక్ చేశారు, అంటే తనే దూరం పెట్టారు మిమ్మల్ని. ఇప్పుడు మళ్ళీ మీ మధ్య రిలేషన్ పరంగా ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అనుకున్నా కూడా, మీ రిలేషన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకున్నా, మీ మధ్య ఈ on off situations, no contact situations ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ స్టార్ట్ చేయాలి అన్నా కూడా ఈ వ్యక్తి చేతిలోనే ఉంది. కాబట్టి ఈ వ్యక్తే ఇప్పుడు మళ్ళీ మీతో కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేయబోతున్నారనమాట.
మీకు ఈ వ్యక్తి కాల్ చేయాలి, ఎందుకంటే ఇది నా చేతుల్లోనే ఉంది, నేనే మళ్ళీ నా పర్సన్కి కాల్ చేయాలి, ఎందుకంటే నేనే స్టక్ చేశాను, నాదే తప్పు, కమ్యూనికేషన్ అనేది స్టక్ చేసింది నేనే, కాబట్టి మళ్ళీ నేనే ఇప్పుడు ఈ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చి ఒక స్టెప్ తీసుకుని కమ్యూనికేషన్ అనేది చెయ్యాలి నా పర్సన్కి, ఇలా ఆలోచిస్తున్నారనమాట ఈ వ్యక్తి నిన్నంతా కూడా. ఇక్కడ ఫుల్ మూన్ ఎనర్జీస్లో కూడా మీ రిలేషన్ అనేది సక్సెస్ అవ్వడానికి ఇంకా ఎన్నో రోజులు టైం అనేది లేదు, ముందు ఉంది. మీ మీ రిలేషన్ అనేది సక్సెస్ అవ్వాలి అంటే ఇంకా ఎంతో టైం లేదు, చాలా ఫాస్ట్గా మళ్ళీ మీ రిలేషన్ అనేది రీయూనియన్ అవ్వబోతుంది. మీ రిలేషన్లో మీరు ఏదైతే చూడాలి అనుకున్నారో ఆ గ్రోత్ అనేది మీరు చూడబోతున్నారు. వెయిట్ చేయండి, ఆ రోజులు అనేవి రాబోతున్నాయి, మీ డ్రీమ్స్ అనేవి నిజం కాబోతున్నాయి అని చెప్పి ఇక్కడ మనకి మూన్ ఎనర్జీస్లో కూడా వచ్చిందనమాట ఎనర్జీ. అంటే మీ పర్సన్ ఏంటంటే కొంచెం టైం పట్టినా కూడా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మీ రిలేషన్ పరంగా మీరు ఏదైతే శ్రేయస్సు కోరుకుంటున్నారో అది మళ్ళీ రాబోతుంది. మీరు ఏదైతే ఇంపాసిబుల్ అవ్వదు అని చెప్పి ఏ హోప్స్ అయితే మీరు కోల్పోయి నమ్మకం ఏదైతే కోల్పోయి ఉన్నారో అవి అవ్వబోతున్నాయి, జరగబోతున్నాయి, అర్థం చేసుకోండి అని చెప్పి ఇక్కడ మనకి యూనివర్స్ నుంచి కూడా ఎనర్జీస్ అయితే వస్తున్నాయి అన్నమాట, ఫుల్ మూన్ ఎనర్జీస్. ఎందుకంటే మీ పర్సన్ డివైన్కి సరెండర్ అయ్యారు ఈ ఫుల్ మూన్ ఎనర్జీస్లో నిన్నంతా కూడా. అంటే డివైన్ హెల్ప్ అనేది అడిగారనమాట. ఏదైనా కూడా డివైన్ హెల్ప్ అడిగారు. ఈ వ్యక్తి ఏ ప్రయత్నమైనా చేస్తారు, బట్ డివైన్ మళ్ళీ మిమ్మల్ని కలపాలి, తను చేసే ప్రతి ప్రయత్నం అనేది తనకి సక్సెస్ అవ్వాలి, వర్కౌట్ అవ్వాలి, దానికి డివైన్ హెల్ప్ అనేది కావాలి, ఇలా అనమాట. అంటే తనకి ఏది జరిగినా పర్వాలేదు, తన వంతు ఏ ప్రయత్నం అయితే చేయాలో మీ రిలేషన్ అనేది నిలబెట్టుకోవడానికి ఆ ప్రయత్నం అయితే చేస్తారంట. కానీ అది డివైన్ చేతులకు వదిలిపెట్టారు. అంటే మీరే చూసుకోండి, నేనైతే ఒకే దగ్గర స్టక్ అయిపోయి ఉండను, నేను నా వంతు ప్రయత్నం చేస్తాను నా రిలేషన్ అనేది ముందుకు తీసుకువెళ్ళడానికి, బట్ మమ్మల్ని ఇద్దరిని కలపడానికి, లైఫ్ లాంగ్ మీ ఇద్దరం కలిసి ఉండడానికి మాత్రం మీ సపోర్ట్ కావాలి అని చెప్పి వ్యక్తి నిన్న అంతా కూడా డివైన్కి సరెండర్ అయిపోయారు. అంటే డివైన్ పైన భారం వేస్తారు ఈ వ్యక్తి.
టారో ఎనర్జీస్ కూడా చెక్ చేయొచ్చు. చూసారు కదా, ఈ వ్యక్తి ఏంటంటే నిన్నంతా కూడా పేజ్ ఆఫ్ సోర్స్ అంటే మీ గురించి ఆలోచిస్తూ గడిపారనమాట. నిన్న ప్రతి ఎనర్జీ కూడా మీ గురించే, ఈ వ్యక్తి ప్రతిదీ కూడా మీ గురించి ఆలోచించారు. చాలా ఒంటరిగా ఒకే చోట కూర్చుని ఈ వ్యక్తి ఎక్కువగా మీ గురించి ఆలోచిస్తూ మీ ఎనర్జీస్తో గడిపారనమాట ఈ వ్యక్తి. చాలా ఎమోషనల్గా అది కూడా. అంటే ఇప్పటి వరకు ఈ వ్యక్తి ఎంత ప్రాక్టికల్గా ఉన్నారు, ఎంత స్ట్రాంగ్గా ఉన్నారో ఈ వ్యక్తి నిన్న ఫుల్ మూన్ ఎనర్జీస్లో ఇంత ఎమోషనల్గా మారిపోయారు. సోర్స్ మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. ఎయిట్ ఆఫ్ సోర్స్ అంటే ఈ వ్యక్తి ఈ బందీ నుంచి అయితే బయటకు రాబోతున్నారు. మనకి సేమ్ టారో ఎనర్జీస్లో కూడా అదే వస్తుందన్నమాట. చాలా ఎమోషనల్గా ఉన్నారు ఈ వ్యక్తి. తను తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయారు. అంటే ఎంత స్ట్రాంగ్గా ఉన్నా నిన్న అంతా కూడా ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్గా ఈ వ్యక్తి ఫీల్ అవుతూనే ఉన్నారు, బయటికి స్ట్రాంగ్గా కనిపిస్తున్నా కూడా. కానీ ఈ వ్యక్తి ఏంటంటే నిన్న ఎక్కువగా ఒంటరిగానే గడిపారనమాట. ఒంటరిగానే చాలా లోన్లీగానే గడిపారు ఈ వ్యక్తి మీ ఆలోచనలతో, మీ ఎనర్జీస్తో. నిన్న ఎక్కువగా మీ ఎనర్జీస్ తీసుకున్నారు ఈ వ్యక్తి. ఎందుకంటే తన వల్ల కాదు ఇంకా మిమ్మల్ని దూరం పెట్టే తను హ్యాపీగా ఉండడం అనేది తన వల్ల కాదు. ఎందుకంటే తనకి రోజు రోజుకి భయం అనేది పెరిగిపోతుంది, మీరు ఎక్కడ దూరం అయిపోతారేమో అనే భయం. ఇప్పటి వరకు ఏదో లైట్ తీసుకున్నారు, కానీ ఇప్పుడు ఇంకా అలా తీసుకోలేకపోతున్నారు, భయం స్టార్ట్ అయిందనమాట. కాబట్టి ఏదో స్టెప్ తీసుకోవాలి, కమిట్మెంట్ ఇవ్వాలి, స్టెప్ తీసుకోవాలి, కమిట్మెంట్ ఇవ్వాలి. పేజ్ ఆఫ్ పెంటికల్స్, వృషభం, కన్య, మకరం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. వ్యాన్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోవడానికి రెడీగా ఉన్నారు. ఏ టైంలో అయినా కూడా ఈ వ్యక్తి అన్ఎక్స్పెక్టెడ్గా యాక్షన్ తీసుకోబోతున్నారు. అంటే మీరు ఊహించరు అనమాట. ఈ వ్యక్తి నుంచి మీకు కమ్యూనికేషన్ అనేది వస్తుంది అనేది కూడా మీరు ఊహించరు. అన్ఎక్స్పెక్టెడ్గా మీకు కాల్ రాబోతుంది ఈ వ్యక్తి నుంచి. అంటే ఈ వ్యక్తి మళ్ళీ మీతో మాటలు అనేవి కలపబోతున్నారు. ఈ వ్యక్తి తనంతట తనే వచ్చి మళ్ళీ మీతో కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. ఒక డిసిషన్ అయితే తీసుకున్నారనమాట. ఈ వ్యక్తి చాలా పెద్ద నిర్ణయమే తీసుకున్నారు. మీ రిలేషన్ అనేది స్టక్ అయిపోయి ఉండకూడదు, ఏదో ఒక చేంజ్ రావాలి. అది మీ పర్సన్లో కూడా చాలా ట్రాన్స్ఫర్మేషన్ అనేది జరిగింది. ఎందుకంటే ఫాస్ట్లీ వ్యక్తి కొంచెం మీ గురించి ఏమీ ఆలోచించలేదు, లైట్ తీసుకున్నారు, పెద్ద కేర్ చేయలేదు. కానీ ఇప్పుడు అంత లైట్ తీసుకోలేకపోతున్నారు, చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారు. ఇప్పుడు అంత చేంజెస్ అనేవి మీ పర్సన్లో వచ్చాయి. అంటే మీ మధ్య ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎండ్ చేసేసి మళ్ళీ రిలేషన్ అనేది న్యూ బిగినింగ్ చేయాలి అనే ఎనర్జీస్లో నిన్నంతా ఉన్నారు. The world energy. Angels messages కూడా తెలుసుకోవచ్చు. ఎస్, ఏంజల్స్ కూడా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకోబోతున్నారు. ఏంజల్స్ మెసేజెస్ కూడా మీకు చాలా యాక్యురేట్గా వచ్చాయన్నమాట. టేక్ యాక్షన్ అంటే ఈ వ్యక్తి యాక్షన్ తీసుకోబోతున్నారంట. మీ రిలేషన్ అవ్వచ్చు, మీ లైఫ్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మళ్ళీ రికవరీ అవబోతున్నాయి. మీరు రెడీగా ఉండండి. మీరు ఇప్పటి వరకు దేని గురించి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారో, సఫర్ అవుతూ ఉన్నారో, మీరు వాటి నుంచి రికవరీ అవబోతున్నారు, రికవరీ అవుతారు. మీ లైఫ్లో మీరు కోల్పోయినవన్నీ కూడా మళ్ళీ తిరిగి రాబోతున్నాయి అన్నమాట. ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, మనీ పరంగా అవ్వచ్చు, రిలేషన్ పరంగా అవ్వచ్చు, ఏ రకంగా అయినా కూడా మీ లైఫ్లో మీరు ఏదైతే కోల్పోయారో, ఏవైతే లాస్లో ఉన్నారో అవి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నాయి.
మీరు ఒకే చోట ఆగిపోవద్దు. కొన్ని వారాల్లో మీ లైఫ్లో మీరు ఊహించిన చేంజెస్ అయితే రాబోతున్నాయంట. చాలా అంటే ఇక్కడ మీరు ఎక్స్పెక్ట్ చేయలేని ఆపర్చునిటీస్ అయితే మీ లైఫ్లోకి రాబోతున్నాయి. ఎస్, అలాగే మీరు బ్యాలెన్స్డ్గా ఉండండి. ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాలి, ఎక్కడ అవ్వకూడదు, ఇలాంటివన్నీ కూడా మీరు ఆలోచించుకోండి. బ్యాలెన్స్డ్గా ఉండండి. అంటే మరీ మొండితనంగా ఉండొద్దు. ఒక్కొక్క సిచ్యువేషన్లో మీరు కొంచెం మీ మొండితనం అనేది కూడా పక్కన పెట్టాలి. కాంప్రమైజ్ అవ్వాలి ఒక్కొక్కసారి, తప్పదు. ఒక్కోసారి మాత్రం కాంప్రమైజ్ అవ్వకూడదు. అంటే కొంతమందిని క్షమించకూడదు, కొన్ని విషయాల్లో కాంప్రమైజ్ అవ్వకూడదు, స్ట్రాంగ్గా ఉండాలి. కొన్ని విషయాల్లో అవ్వాలి, తప్పదు, ఎందుకంటే ఇది లైఫ్ కాబట్టి. అంటే బ్యాలెన్స్డ్గా ఉండాలి రెండు విషయాల్లో కూడా. అది మాత్రం చెయ్యండి, అలా ఉండండి అని చెప్పి ఏంజల్స్ అయితే చెప్తున్నారు. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకు పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి అని చెప్పి యూనివర్స్కి మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఎంతమందికి రెజనేట్ అయ్యింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.